Hi friends, welcome to my channel Kavya's dairy cooking and vlogs. ఈరోజు వీడియో ఏంటంటే మిషన్ కొత్తగా నేర్చుకునే వారి కోసం అయితే ఈ వీడియో అయితే తీస్తున్నానండి. కొత్తగా నేర్చుకునే వారి దగ్గర ఉండవలసిన ప్రతి ఒక్క ఐటెం అయితే మీకు ఈరోజు వీడియోలో అయితే చూపిస్తాను. వీడియో అయితే పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక్కడ మీకు అవసరమయ్యే ప్రతి ఒక్క ఐటెం అయితే ఇక్కడ చూపిస్తానండి. ఇదైతే సీజర్ అండి, కత్తెర. కత్తెర అయితే ప్రతి ఒక్కరి దగ్గర అయితే ఉండాల్సిందే. ఇది బాబిన్ అండి, మనం దారం దీనికైతే చుట్టుకొని మనం అయితే మిషన్కి అయితే పెట్టుకోవడానికి అయితే యూజ్ అవుతుంది. సెటిల్ డబ్బు అండి ఇది. ఈ బాబిన్ పెట్టి మనం సెటిల్ డబ్బు అయితే పెట్టి మనం మిషన్ అయితే కుడతాము. ఇది మిషన్ సూది అండి. మనం మిషన్ ఏ రకమైందో చూసుకొని మనం మిషన్ సూది అయితే తెచ్చుకోవాలి. స్కేల్ అండి, స్కేల్ ఏదైనా యూజ్ చేసుకోవచ్చు. ఇది మార్కర్ అండి. మార్కర్ మార్కరే కాకుండా మనము చాక్ పీస్ అయినా యూజ్ చేయొచ్చు. ఇవి దారం అండి. దారాలు అయితే మనం కొంచెం క్వాలిటీ అయితే చూసుకొని తెచ్చుకోండి, బాగా ఊక తెగకుండా ఉండేటివి అయితే చూసి తెచ్చుకోండి. ఇదైతే టేప్ అండి. టేపు నెంబర్స్ చూసి తెచ్చుకోండి, నెంబర్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా చూసి. ఇవి ఉక్సులు అండి. ఉక్సులు కూడా కొంచెం క్వాలిటీగా ఉన్నవి అయితే తెచ్చుకోండి. ఇవి హెమ్మింగ్ నీడిల్ అండి. మనం బ్లౌజులు హెమ్మింగ్ చేసుకోవడానికి అయితే ఈ నీడిల్స్. ఇది కర్వ్ స్కేల్ అండి. మనం హ్యాండ్ కర్వ్ కానీ నెక్ కర్వ్ కానీ ఏదైనా కర్వ్స్ దగ్గర మనము డ్రా చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. ఇదైతే షేప్ స్కేల్ అండి. మనం నెక్ షేప్ కానీ సంక సంక దగ్గర షేప్ కానీ తీసుకోవడానికి ఈ షేప్ స్కేల్ అండి. ఇదైతే ట్రయాంగిల్ స్కేలు, డిజైన్ డ్రా చేసుకోవడానికి అది. తర్వాత ఇదైతే కుట్లు ఇప్పుకోవడానికి అండి. మనం కుట్లు తప్పుగా వేసినట్టయితే మా ఇప్పుకోవడానికి ఈజీగా అయితే ఉంటుంది ఇది. ఇదైతే సూదిలో దారం తీయడానికండి. మనం ఈజీగా దారం అయితే తీసుకోవచ్చు ఇబ్బంది పడకుండా. ఇదైతే డోరీస్ తీయడానికండి. ఇది మనము డ్రెస్లకు కానీ బ్లౌజెస్ కానీ డోరీస్ తీయడానికి. ఇదైతే స్క్రూలు బిగించడానికి కానీ తీయడానికి కానీ మిషన్కి అయితే యూజ్ అవుతుందండి ఇది. ఇదైతే ఒకటైతే పెట్టుకోండి. వీటన్నిటితో పాటు ఈ క్లాత్ అయితే కంపల్సరీ ఉండాలండి. క్లాత్స్ అయితే కొన్ని మీ దగ్గర అయితే పెట్టుకోండి. నేర్చుకునే వారికి అయితే ఇవన్నీ అయితే ఉపయోగపడతాయండి. ఈ వీడియో అయితే తప్పకుండా అయితే చూడండి, మీకైతే బాగా యూజ్ అవుతుంది. ఇవన్నీ అయితే మనకు అమెజాన్లో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ మీషోలో కానీ అయితే దొరుకుతాయండి. మనకు హండ్రెడ్ లోపు అయితే ఇవన్నీ దొరుకుతాయి మనకు. కావాలంటే నాకైతే కమెంట్ పెట్టండి, మీకు లింక్ అయితే పెడతాను, ప్రతి ఒక్క లింక్ అయితే పెడతాను. వీటన్నిటిని అయితే మీ దగ్గర అయితే పెట్టుకొని మీరైతే మిషన్ అయితే నేర్చుకోవచ్చు. ఈజీగా అయితే నేర్చుకోవడానికి అయితే వీలుగా ఉంటుంది. ఇవన్నీ అయితే మేము మీకు హండ్రెడ్ లోపు అయితే వస్తాయండి, ఒక కత్తెర తప్ప. మీకు కావాలంటే లింక్ అయితే పెడతానండి. మీరు మిషన్ కూడా కొంచెం బ్రాండ్ చూసి అయితే తీసుకోండి. మిషన్ మాత్రం కంపల్సరీ అండి. వీటన్నిటితో పాటు మిషన్ కూడా ఉండాలి. లైక్ అయితే చేయండి, సబ్స్క్రైబ్.